ఒక 30 ఏళ్ల కిందట మనిషి తన కష్టాన్ని నమ్ముకుండేవాడు. తన ఆలోచన శక్తి కొంచెం తక్కువగా ఉండేది. ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఇప్పుడు ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి. శారీరక శ్రమ తగ్గింది. పూర్వకాలంలో వాళ్ళకి అది అలవాటు, ఇప్పటి కాలంలో ఈ జనరేషన్కి ఇది అలవాటు. కాబట్టి వాళ్ళు అలానే చేశారు, మనం ఇప్పుడు అలానే చేద్దాం, అప్పుడు పద్ధతులే మనం ఉపయోగిస్తాం అంటే అస్సలు సెట్ అవ్వదు. నీకు మెంటల్ స్ట్రెయిన్ ఖచ్చితంగా ఉంటుంది, డిప్రెషన్ అయినా వస్తుంది. మేము పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అని చెప్పి ఎవడు నడవకండి. ఇప్పుడంతా కొత్తదనంతో పాటు కొత్త ఆలోచనలతో బతుకుతున్నాం, స్మార్ట్గా బతుకుతున్నాం. కాబట్టి కొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచించాల్సిన అవసరం భారతదేశ యువతకు ఉంది. పూర్వకాలపు మైకంలో మనం బతకకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూనే మనం ఏం చేయాలి అని చెప్పి ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ప్రతి భారతీయ యువత డిప్రెషన్కి లోనవుతున్నాడు. ఏం చేయాలో ఎలా చేయాలి అని చెప్పి ఒక్కసారి డీప్గా ఆలోచించండి. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం, మన సిచ్యువేషన్స్ ఏంటి.